స్వామి స్వామి అంటూ భక్తులు పిలుస్తూ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వినేవాళ్ళకు కూడా అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క భక్తుడు దేవుడి యొక్క ఫన్నీ జోక్స్ని కానీ మీకు నచ్చితే ఆదరించండి అని చెప్పేసి మరోసారి స్వామి స్వామి, ఈరోజు మతాల మీద ద్వేషము, ప్రాంతాల మీద ద్వేషము, కులాల మీద ద్వేషం పెంచుకొని ఈ భక్తుల్ని ఏ విధంగా హింసిస్తున్నారంటే స్వామి, అమాయకులైనటువంటి స్త్రీలను, అమాయకులైనటువంటి పురుషులను ఈ విధంగా భక్తి పేరుతో భక్తి ముసుగులో తీసుకొచ్చి వివిధ అర్ధాంతరంగా హింసపెట్టి చంపేస్తున్నారు స్వామి అన్నాడు. అయితే నాయన, ఈ చంపేసిన విధానంలో ఎవరైతే దాన్ని ధర్మంగా ధర్మ మార్గంలో నడవాలో వాళ్ళు ధర్మ మార్గంలో నడవలేదు. ఆ ధర్మ మార్గంలో నడుస్తామని ప్రమాణకం చేసి వచ్చి అధర్మ మార్గంలో తప్పుడు సమాచారం, తప్పుడు రిపోర్టు తయారు చేస్తున్నారు. అందువల్ల భక్తి ముసుగులో ఈ కలియుగంలో జనాన్ని నమ్మించి తీసుకొచ్చి చంపేస్తున్న విషయం నాకు తెలిసినాయన, మోసం చేస్తున్న విషయం నాకు తెలిసినైనా, ఆర్థిక దోపిడీ చేస్తున్న విషయం నాకు తెలిసినైనా, ఇవన్నీ తెలియాలంటే పెద్ద స్థాయిలో ఉన్న వాటిని ఏం చేయలేరు. ఏమైనా చేయాలంటే మహాభారత యుద్ధంలాగా, రామాయణ రాముడు రావణాసురుడు యుద్ధంలాగా మారుతుందని భయపడుతున్నారు నాయన. స్వామి స్వామి, ఇంతకుముందు ప్రతి గృహంలో ఏదైనా జరిగితే కప్పిపుట్టే వాళ్ళు పరువు పోతుందని, ఇప్పుడు ఆ గృహంలోనే వాళ్ళు బయటకు వచ్చేసి గృహింస చట్టాన్ని తీసుకొచ్చారు. గృహింస చట్టం తీసుకొచ్చేంత వరకు అంత కప్పిపుచ్చుకో మొత్తం గబ్బైపోయింది స్వామి. ఆ కుటుంబాలు పెద్ద పెద్ద కుటుంబాలన్నీ కప్పిపుచ్చి కప్పిపుచ్చి ఈ విధంగా భక్తులను కూడా ఈ విధంగా చేస్తున్నారు. ఈ భక్తులు కూడా నష్టపోతున్న భక్తులని, నష్టపోయిన భక్తులు కూడా సపోర్ట్ లేదు. అందువల్ల పరువు కోసం ఏదన్నా అవుతుంది, ఏదన్నా భయపడుతున్నారు స్వామి. ఏమయ్యేది నాయన, ఒకసారితో తెలిపోతుంది. వాళ్ళు పెంచుకుంటూ పెంచుకుంటూ పోతున్నారు సమస్యని. ఆ సమస్యను పెంచుకుంటూ పోతున్న వల్ల పెద్దవాళ్ళు అయినటువంటి తప్పు చేసిన, మోసాలు చేసిన పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళు బయటకు తీస్తే ఆ మానవులు పెద్ద పెద్ద వాళ్ళకు మనుగడ ప్రమాదం వస్తుందని భయపడుతున్నారు నాయన. కాబట్టి త్వరలో వాళ్ళు భయపడే రోజులు అట్లానే భయపడనివ్వు, నేను వస్తాను, ఎవరో ఒకరిని పుట్టిస్తాను. ఇప్పటికే పుట్టేసి ఉన్నారు, పుట్టిన వాళ్ళు బయలుదేరారు. బయలుదేరి ఈ జరిగినటువంటి సంఘటనల్ని, భక్తుల్ని హింసించడం, చంపించడం, మోసం చేయడం, ఆర్థిక దోపిడీ చేయడం, ఇవన్నీ నేను గమనిస్తూ ఉన్నాను. మీ ముందుకు వస్తారు, పరిష్కరిస్తారు. సమస్యని జటిలమవుతుందని చెప్పి భయపడితే ఇంకా జటిలమవుతుంది. సమస్యని కంట్రోల్ చేయాలి, సమస్యని పరిష్కరించాలి అనే విధంగా నేను తయారు చేస్తూ వస్తున్నాను మానవ భక్తుల్ని. కాబట్టి నువ్వు అధైర్యపడవద్దు, భక్తులందరికీ అధైర్యపడవద్దు, నువ్వు భగవంతుడు ఉన్నాడు, పరిష్కరిస్తాడని చెప్పి నమ్మండి అని చెప్పేసి దేవుడు భక్తుడికి భరోసా ఇచ్చాడు. ఇంతేనా స్వామి, ఇంతేనా స్వామి అంటే ఇంతేనాయనా, ఈరోజు మళ్ళీ ఇంకో రోజు నీకు అవకాశం వచ్చినప్పుడు పిలువు, నేను ఖచ్చితంగా మీకు దర్శనమిస్తాను, ఖచ్చితంగా భరోసా ఇస్తాను, నమ్మకం కలిగిస్తాను అని చెప్పేసి స్వామి అంతర్ధానమయ్యాడు.